ఓం గం గణపతే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతువే నమః. మనం గతంలో నవగ్రహాల యొక్క యంత్రముల గురించి వీడియోలు చేస్తూ ఉన్నాము. సూర్య యంత్రము, చంద్రయంత్రము, కుజ యంత్రము ముగించుకున్నాము. ఇప్పుడు బుధగ్రహ యంత్రము ఈరోజు వీడియో చేస్తున్నాము. బుధగ్రహ యంత్రము ధరించడం వలన ఫలితాలు ఏమిటి, బుధగ్రహ దోషం ఉన్నప్పుడు వచ్చేటటువంటి ఇబ్బందులు ఏమిటి, అవి తెలుసుకుందాము. బుధగ్రహ దోషం ఉన్నప్పుడు మన జాతకంలో బుధుడు పాపి అయినప్పుడు, బలహీనుడైనా కానీ, నీచ స్థానంలో ఉన్నా కానీ, తర్వాత బుధుడు నీచంలో ఉన్నా కానీ మనకు బుధుని యొక్క తేజస్సు తగ్గిపోతుంది. తద్వారా బుధుడు ఇచ్చేటటువంటి దుష్ఫలితాలు ఈ విధంగా ఉంటాయి. బుధుని యొక్క దశ మనకు మహర్దశ వచ్చినప్పుడు, అంతర్దశ వచ్చినప్పుడు విద్యలో ఆటంకాలు, పుస్తకాలు కొనుటకు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు, వ్యాపారంలో నష్టములు, జ్ఞానమూలకంగా కష్టాలు, ధనక్షేత్ర నష్టములు, వాతము, పైత్యము, రుణబాధలు, శత్రుబాధలు, రోగబాధలు అధికంగా కనిపిస్తూ ఉంటాయి. సోమరితనం ఎక్కువ అవుతుంది. జనులు పరిహాసం చేస్తుంటారు, నిందలు పడుతుంటాయి. అనాలోచితంగా పత్రములపై సంతకాలు చేయడం జరుగుతుంది. తర్వాత శ్లేష్మ, పైత్య, ఊపిరితిత్తుల యొక్క బాధలు, నంజు బాధలు, చర్మ బాధలు, జ్ఞాపశక్తి తగ్గుట, క్రయ విక్రయాలలో నష్టాలు, పిచ్చిగా ప్రవర్తించుట, వ్యర్థంగా కాలం గడుపుట, మానసిక వ్యాధులు, నిద్ర పట్టకపోవుట, మలబద్ధకము, భగవంతుని ఆరాధించకపోవుట, తీర్థయాత్రలు కూడా ఎన్నడూ చేయాలని అనిపించకపోవుట, పనికిరాని మాటలు మాట్లాడుట, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. మాట చలామణి తక్కువైపోతుంది. కనుక బుధుని యొక్క ఈ చెడు ఫలితాలు ఈ విధంగా జరుగుతూ ఉన్నప్పుడు మనం బుధుని యొక్క తేజస్సు పెంచుకోవడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ముఖ్యంగా బుధగ్రహ యంత్రము ఈ విధంగా మనకు ఈ పటంలో ఉన్నటువంటి అంకెలతోటి ఆ యొక్క యంత్రపటాన్ని మంచిగా మనం ఒంటికి కానీ ఇంటికి కానీ, ఇంటికైతే ఈ యొక్క పెద్ద సైజులో నిర్మాణం చేసుకోవాలి. ఒంటికైతే చక్కగా భుజపత్రం పైన కానీ తెల్లని కాగితం పైన కానీ ఆ యొక్క యంత్రాన్ని లిఖించ చేసుకొని ఆ యంత్రం కింది భాగంలో ఈ యొక్క ఓం బ్రాం బ్రీం బ్రౌం సహ బుధాయ నమః అనే మంత్రాన్ని యంత్రం కింద లిఖించాలి. తర్వాత ఈ యొక్క యంత్రం ఒకటే ధరిస్తే ఫలితం ఉండదు. యంత్రం కింద మంత్రం ఉండాలి. ఈ మంత్రం కింద తంత్రం ఉండాలి. అనగా ఈ బుధునికి ఇష్టమైనటువంటి ఒక మొక్క ఉంటుంది, అది ఉత్తరేణి వేరు. ఆ ఉత్తరేణి యొక్క వేరుని మనము ఆదివారం అమావాస్య కానీ, ఆదివారం పుష్యమి నక్షత్రం రోజున కానీ ఈ యొక్క మూలికను మనం పూజించి తెచ్చుకొని ఆ యొక్క చిన్న మూలికని ఆ యొక్క యంత్రము లిఖించి, ఆ మంత్రము లిఖించి దానికి ఆ యొక్క కాగితం కింది భాగంలో ఉత్తరేణి వేరుని పెట్టి మనం చక్కగా చుట్టి దారంతో ఆ యొక్క యంత్రాన్ని చక్కగా చుట్టి ఆ యొక్క తావీదు బుర్రలో ధరింపజేసుకొని ఆ యొక్క యంత్రాన్ని ఆ పూజా గదిలో పెట్టుకొని పూజ చేసుకున్న తర్వాత బుధవారము బుధహోరలో ధరించాలి. అనగా బుధవారం నాడు ఉదయం 6 నుంచి 7 వరకు బుధుని యొక్క హోర నడుస్తూ ఉంటుంది. ఆ బుధహోరలో ధరించాలి. ఆ విధంగా ధరిస్తే మనకు చక్కగా బుధుని యొక్క ఫలితాలు కలుగుతాయి. తర్వాత ఈ యొక్క బుధదోషం పోవడానికి మనము మంగళవారం నానబెట్టినటువంటి పెసర్లు బుధవారం నాడు ఆ యొక్క యంత్రం ధరించి ఆ యొక్క కేజీంబావు పెసర్లు దానమిస్తే చక్కగా మనకు బుధుని యొక్క ఫలితాలు కలిగి మనకు విద్యయందు, ఉద్యోగమందు, వ్యాపారమందు తెలివితేటలు, వివేకము, విజ్ఞత, తర్వాత విషయ పరిజ్ఞానము, మంచి ఆలోచన జ్ఞానము ఇత్యాది ఎన్నో సుగుణములు జ్ఞానములు ఏర్పడి ఆ యొక్క బుధుని యొక్క అనుగ్రహంతో చక్కగా మనం వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ అభివృద్ధిని పొందేటటువంటి అవకాశము ఈ యొక్క బుధుని యొక్క యంత్రం ధరించడం వలన మనకు లభిస్తుంది. కనుక ఎవరికైనా మనకు ఇటువంటి ఇంతకు ముందు చెప్పుకున్నటువంటి దుష్ఫలితాలు ఏవైతే ఎవరికైతే జరుగుతున్నాయో వారికి బుధదశ నడుస్తున్నటువంటి పరిస్థితి అది. కనుక బుధుని యొక్క తేజస్సు పెరగడానికి ఈ విధంగా బుధుని యొక్క యంత్రాన్ని ధరించి బుధుని యొక్క మంత్రాన్ని జపిస్తూ ఆ యొక్క ఉత్తరేణి వేరుని దానికి యాడ్ చేసి ఎవరైతే యంత్రాన్ని ధరిస్తారో వారికి చక్కటి ఫలితాలు కలుగుతాయి. వారికి దానితో పాటుగా చిటికెన వేలికి ఒక మరకతం అనే పచ్చ స్టోన్ని, జాతిరత్నాన్ని కూడా చిటికెన వేలికి ధరిస్తే వారికి బుధుని యొక్క ఫలితం సంపూర్ణంగా సిద్ధిస్తుంది. ఈ విధంగా వీరు యంత్రాన్ని ధరించి వీరు సత్ఫలితాలు పొందాలని ఆ యొక్క భగవంతుని ప్రార్థిస్తూ ఈ యొక్క యంత్రాన్ని మనం మీ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. జై శ్రీరామ్.